Royal wallpaper hub మొట్టమొదటిసారిగా మన తాడేపల్లిగూడెంలో ఎంతో అందంగా, ఇష్టంగా నిర్మించిన మీ ఇంటిని మరింత అందంగా, ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేయండి royal wallpaper hub. మా వద్ద wallpapers, customized wallpapers, 3D wallpapers premium క్వాలిటీలో లభించును. అంతేకాక విండో బ్లైండ్స్ లభించును. కిడ్స్ బెడ్రూమ్స్ కోసం మీ పిల్లలకు నచ్చేలా స్పెషల్ wallpaper డిజైన్లు మరియు రెస్టారెంట్స్, హోటల్స్, ఆఫీసెస్ మరియు జిమ్స్, సెలూన్స్, కాఫీ షాప్స్ కొరకు ప్రత్యేక wallpaper డిజైన్లు లభించును. Mosaic tiles, vertical garden, artificial grass ఇలాంటి ఎన్నో మరెన్నో ప్రత్యేకతలతో అందరికీ అందుబాటు ధరలలో మా వద్ద లభించును. ప్రారంభోత్సవ ఆఫర్స్: 50% తగ్గింపు మరియు ఫిట్టింగ్ ఛార్జెస్ ఫ్రీ. ఉచితంగా సైట్ విజిట్ చేయబడును. మా address: royal wallpaper hub, main road, Gollagudem centre, opposite to Reliance Smart, Tadepalligudem. Contact number 9553555953, 9392520617. Royal wallpaper hub తో మీ ఇంటిని మార్చుకోండి మరింత సుందరంగా మరియు మరింత ఆకర్షవంతంగా.